ప్రపంచవ్యాప్తంగా జరిగే క్రిస్మస్ పండుగను క్రైస్తవులు అందరూ ఘనంగా జరుపుకోవాలని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆకాంక్షించారు. క్రిస్మస్ పండుగ క్యాలెండర్ను ఏలూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో రెడ్డి అప్పలనాయుడు ఆవిష్కరించి క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ 2023వ సంవత్సరంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. యేసుక్రీస్తు కృపతో క్రిస్మస్ పండుగ నుంచి 2024లో ప్రజలందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థించారు. మంచి మనసుతో పాలకులందరూ పరిపాలించి మంచి సమాజం కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ deputy mayor Siripalli Prasad, Janasena party నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రావణ్ కుమార్ గుప్తా, నగర ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కోశాధికారి పైడి లక్ష్మణరావు, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
క్రిస్మస్ క్యాలెండర్ని యేసు ప్రభు వారి యొక్క క్యాలెండర్ ఓపెనింగ్ కార్యక్రమాన్ని ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తూ జరుగుతోంది. మరి ముఖ్యంగా డిసెంబర్ 25 క్రిస్మస్ వేడుకలు భారతదేశమే కాదు ప్రపంచ దేశాలంతా కూడా చాలా ఘనంగా నిర్వహించేటువంటి క్రిస్మస్ వేడుకలు సందర్భంగా క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి గడిచిన 2023వ సంవత్సరంలో అనేకమైనటువంటి విపత్తు పరిస్థితులని, ఇబ్బందులను అధిగమించి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపా కాపుదల వల్ల మరి యొక్క ఇప్పుడు వరకు ఈ యొక్క 2024 సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉన్నాం. రాబోయేటువంటి సంవత్సరంలో ప్రజలందరూ కూడా మంచి ఆనందంగా సుఖ సంతోషాలతో మరి మనల్ని పరిపాలించేటువంటి నాయకులు కానీ అధికారులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండి ఈ రాష్ట్రాన్ని, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి మంచి మార్గంలో నడిచే విధంగా మనం అందరం కూడా నడవాలని చెప్పేసి మరి రాబోయే రోజులు అందరికీ మంచి సంతోషం, ఆనందంతో 2024 సంవత్సరం అంతా కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా మంచి సమాజం నిర్మాణంలో అందరం కలిసికట్టుగా ఉందామని చెప్పేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రిస్మస్ క్రైస్తవ సోదరులకు ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును.
అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.